అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. మనకి వైజాగ్లో చాలామంది చూడాలనుకుంటారు కదండి, వైజాగ్లో ఎక్కడెక్కడ వినాయకుళ్ళు పెట్టారని. ఇది మనకి కాన్వెంట్ జంక్షన్లో పెట్టారండి. సో మీకోసమే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడండి, కాన్వెంట్ జంక్షన్లోనండి. మనకి ఈ సంవత్సరం విగ్రహాలు అయితే చాలా తక్కువ పెట్టారండి, వర్షాలు వరదలు కారణంగా. చూడండి, చాలా బాగుంది. ఒక గోల్డెన్ టెంపుల్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఎంట్రన్స్ అంతా కూడా ఎంట్రన్స్ అంతా కూడా గోల్డెన్ టెంపుల్లా ఉందండి. చూడండి, బృందా అండ్ మా హస్బెండ్ వెళ్తున్నారు లోపలికి. స్వామివారికి నమస్కరించుకోండి. విఘ్నాలనన్నిటినీ కూడా ఆటంకాలు పనిలో ఎందులో రాకుండా ఉండాలని. చూడండి, మా గానవి కూడా దండం పెట్టేస్తుందండి ఇప్పుడు. స్వామివారికి. చూడండి, అటుపక్క ఇటుపక్క దేవదూతలు కూడా ఉన్నారు, దేవదూతలు. చూడండి, మా గానవి కూడా ఎంచక్క హ్యాపీగా దండం పెట్టేసుకుంటుంది. చూడండి, తనకి ఇది ఫస్ట్ టైం కదండి. ఇది మనకి డైమండ్ పార్క్ అండి. మొత్తం ఫుల్ లైటింగ్స్తో నిండిపోయిందండి వైజాగ్ అంతా కూడా. చాలా బాగుంది. సో ఎవరైనా వైజాగ్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చూడండి, చాలా బాగుందండి. మీరు ఎవరైనా వైజాగ్ ఎప్పుడు విజిట్ చేయలేనట్టయితే చాలా బాగుంటుందండి వైజాగ్. వైజాగ్ని సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు. చాలా బాగుంటుంది, తప్పకుండా వచ్చి చూడండి వైజాగ్. మనకి ఉండడానికి అది కూడా మనకి చాలా పాసిబిలిటీస్ అయితే ఉన్నాయండి. ఇది నేను ఫస్ట్ సంపత్ వినాయక టెంపుల్ ఏంటి ఇక్కడ ఉంది అనుకున్నాను. సేమ్ ఇది ఏదో జస్ట్ అట్ట సెట్టింగ్ అనుకున్నానండి. తీరా మోసి చూస్తే ఇది మనకి రాయితో తయారు చేశారండి. ప్యూ కొత్తగా కట్టిన టెంపుల్ అండి ఇది. సేమ్ సంపత్ వినాయక టెంపుల్లా ఉందండి. చూడండి, సేమ్ సంపత్ వినాయక టెంపుల్ లానే ఉంది. చూడండి, స్వామివారు ఎంత వైభవంగా ఉన్నారో. ఇదిగోండి స్వామివారు. ఇది ఇంకొక దగ్గర అండి. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా ఉంది వైజాగ్ అంతా కూడా. కాకపోతే క్లైమేట్ కండిషన్ బాగోకపోవడం వల్ల ఆగి తీయడం అనేది కొంచెం అవ్వలేదు.
మనకి వైజాగ్ అంతా ఫుల్ లైటింగ్స్తో చాలా బాగుందండి. ఇలాంటి టైంలో అకేషనల్లీ ఉన్నప్పుడు వైజాగ్ చూసుకుంటే మీకు చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా బ్రైట్గా ఉంటుందండి. చూడండి, ఇది మనకి జగదాంబ సెంటర్ అండి. ఇది మనకి వాల్ క్లాక్ పెట్టారు కదా, చూడండి ఎంత బాగుంది. ట్రాఫిక్ కూడా మరీ అంతగా లేదండి. చూడండి, మనకి దీని చుట్టూరా వెళ్తున్నాము, చూపిస్తున్నాను. ఇది చూడండి క్లాక్. సో ఇలా ఉంది. సో మనం జగదాంబ ఎంటర్ అయిపోయామండి. ఇదంతా జగదాంబ మనకి. సో ఇక్కడే జగదాంబలోనే మనకి క్లాత్స్ అన్నీ ఉంటాయండి, మంచి మంచివి. చూడండి స్ట్రీట్స్ అన్నీ ఎలా ఉన్నాయో, ఫుల్ లైటింగ్తో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఆ లైటింగ్ అంతా కేజీహెచ్దండి ఇందాక చూపించింది. ఇది ఒక షాపింగ్ మాల్. చూడండి, ఊరేగిస్తున్నారు, బీచ్కి తీసుకెళ్తున్నారు. సో మనం బీచ్కి ఎంటర్ అయిపోయామండి. చూడండి, చాలా బాగుందండి, కలర్ఫుల్గా క్లై మొత్తం బీచ్ అంతా కూడా చుట్టూరా అంతా సెట్టింగ్స్ పెట్టారు. ఒక దగ్గర చూడండి, ఇది ఒక దగ్గర వినాయకుడి టెంపుల్. సో వైజాగ్ అంతా చూడండి ఫుల్ లైటింగ్స్తో. ఇది నోవాటెల్ హోటల్ అండి. మన సీఎం అవ్వచ్చు, సినిమా స్టార్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉంటారండి. సో చూడండి ఎంత ఫుల్ లైటింగ్తో ఎంత బాగుంది. సో చాలా బాగుందండి. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. సో మనకి ఇది బీచ్ మిడిల్ అండి, main centre beach. So be beach అంతా ఇలా ఉంది. సో చూసారు కదా, ఫుల్ లైటింగ్స్ ఉందండి. చీకట్లో కదండి మనకి బీచ్ అయితే క్లారిటీ లేదేమో కానీ మొత్తం ఇలా ఉందండి. ఇది చూడండి, ఇది ఒక హోటల్. ట్రాఫిక్ చూడండి, బీచ్ దగ్గర ట్రాఫిక్ అయితే ఉంది. సో చూడండి, ఇది బస్ స్టాప్ అండి. మనకి బీచ్ దగ్గర ఉండే బస్ స్టాప్ ఇది.
చూడండి, బాగున్నారండి జనాలు అయితే. బీచ్లో అయితే ఫుల్గా బైక్ పార్క్ చేసేసారు. సో చూడండి బీచ్ దగ్గర ఎలా ఉందో, ఎంత మనకి ఎంత జనాలు ఉన్నారో అదంతా. సో మొన్న కాలిపోయింది కదండి మత్స్యదర్శిని అక్కడ. ఇదిగోండి చూడండి ఫుల్ లైటింగ్స్తో ఎలా ఉంది. ఇది ఎగ్జిబిషన్ పెట్టారండి బీచ్లో, ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళొచ్చు. హ్యాండీక్రాఫ్ట్ బజార్ పెట్టారు, ఎగ్జిబిషన్ పెట్టారు, చాలా ఉన్నాయి. మీ పాసిబిలిటీ బట్టి మీరు ట్రై చేయండి, వెళ్ళండి. చూడండి మళ్ళీ ట్రాఫిక్. ఇది I love Vizag అని చెప్పేసి మ్యూజియం అండి. ఇది లేదు సీ ఎయిర్పోర్ట్ మ్యూజియం అండి. దీంట్లోను చూడండి, ఇది I love Vizag theme అండి. ఇది మన బీచ్లో ఉంది, తప్పకుండా చూడండి, వెళ్ళండి ఒకసారి బీచ్కి. ఇది సబ్మెరియన్ అండి. చూడండి బే హోటల్, బేబీ హోటల్. సో మనం అలా సిరిపురం ఎంటర్ అయిపోతున్నాము.